శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. స్నేహితులారా, అందరికీ స్వాగతం. ముందుగా ఈ మొక్కలను ఒకసారి చూడండి. ఈ మొక్కలు చాలా అందమైనవి మరియు చాలా విలువైన పుష్పాలు కూడా. ముఖ్యంగా మనం దేవీదేవతల పూజలో ఈ పుష్పాన్ని ఉపయోగిస్తాము. స్నేహితులారా, ఈ పుష్పం యొక్క పేరు మీకు తెలుసా? రండి, నేను మీకు దీని గురించి పరిచయం చేస్తాను. ఈ రోజు నేను మీకు దీని ఆయుర్వేద మరియు అద్భుత ప్రయోజనాల గురించి చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియోను అస్సలు మిస్ చేయకండి. మీ ప్రయోజనం కోసం ఈ వీడియోను పూర్తిగా తప్పక చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది, నిజంగా ఈ మొక్క మనకు దేవుని వరం. మన ఇళ్ల చుట్టూ చాలా రకాల చెట్లు, మొక్కలు కనిపిస్తాయి. ఇవి కొన్ని వ్యాధులను నయం చేయడానికి లేదా మన సమస్యలను తొలగించడానికి ఉపయోగపడతాయి. కానీ సమాచారం లేకపోవడం వల్ల ఈ మొక్కలు మనకు కేవలం పుష్పాలుగానే మిగిలిపోతాయి, దేవీదేవతలకు సమర్పించడానికి మాత్రమే ఉపయోగపడతాయి. కానీ దీని ఆయుర్వేద ఉపయోగాలను తెలుసుకుంటే మనం చాలా అద్భుత ప్రయోజనాలను పొందవచ్చు. దీని ద్వారా అనేక సమస్యలను తొలగించవచ్చు, ధనవంతులమవచ్చు, జీవితంలో ఎదురయ్యే సమస్యలను తొలగించవచ్చు. దీన్ని జాగ్రత్తగా చూడండి. ముందుగా ఈ మొక్కను గుర్తించండి. దీని ఆకులు ఇలా ఉంటాయి. నేను జూమ్ చేసి చూపిస్తాను. దీని పుష్పాలు ఇలా ఉంటాయి. ఈ మొక్కను మందారం, హిబిస్కస్ అని పిలుస్తారు. ఇది ఎరుపు రంగు మందారం. దీనికి మూడు రకాలు ఉన్నాయి: తెలుపు రంగు, ఎరుపు రంగు మరియు గులాబీ రంగు. ఈ మూడు రకాలు ఆయుర్వేదంలో మరియు మన ధార్మిక పూజలలో ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. రండి, నేను మీకు దీని వివిధ అద్భుత ప్రయోజనాలను చెప్తాను. ముందుగా ఈ మొక్క పేరు తెలిసింది. దీన్ని మందారం అని పిలుస్తారు. దీని ఆంగ్ల నామం హిబిస్కస్ అని సెర్చ్ చేస్తే మీకు దీని గురించి వివిధ సమాచారం లభిస్తుంది. ఈ మొక్క మీ ఇళ్ల చుట్టూ సులభంగా కనిపిస్తుంది. చాలామంది దీన్ని తమ తోటలలో లేదా గార్డెన్లో అందం కోసం నాటుతారు. కామెంట్ సెక్షన్లో ఈ మొక్కను మీ ప్రాంతంలో ఏ పేరుతో పిలుస్తారో తప్పక చెప్పండి. ముందుగా ఈ మొక్క యొక్క ఆయుర్వేద ప్రయోజనాలను చెప్తాను. ఈ మొక్కను నాటడం వల్ల ఏమి జరుగుతుందో తెలుసుకుందాం. ముందుగా దీని ధార్మిక ప్రాముఖ్యతను, ఆ తర్వాత ఆయుర్వేద ఉపయోగాలను, ఆ తర్వాత దీని అద్భుత ఉపయోగాలను చెప్తాను. అందరూ వీక్షకులను కోరుతున్నాను, ఇంకా మీరు కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ రాయకపోతే తప్పక రాయండి.
ఈ మొక్కను ఎక్కడ నాటినా అక్కడ సానుకూల శక్తి ప్రసరిస్తుందని నమ్ముతారు. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. ఈ మొక్కను ఇంట్లో నాటడం చాలా శుభకరమని భావిస్తారు. జాతకంలో సూర్యుడి ప్రభావం సరిగా లేనివారు ఈ మొక్కను తప్పక ఇంట్లో నాటాలి. సూర్యుడు బలహీనంగా ఉండటం వల్ల వ్యక్తి భయపడతాడు, ధైర్యం తగ్గిపోతుంది, కార్యాలలో విజయం సాధించలేడు, అవమానం, ఆర్థిక నష్టం, చర్మ సంబంధిత వ్యాధులు వస్తాయి. ఈ లక్షణాలను గమనించి మీకు సూర్య దోషం ఉందని అనుకుంటే ఈ మొక్కను ఇంట్లో నాటవచ్చు. అలాగే జాతకంలో మంగళ దోషం ఉన్నవారు ఈ మొక్కను ఇంట్లో నాటితే మంగళ దోషం తొలగిపోతుందని నమ్ముతారు. ఇప్పుడు ఆయుర్వేద ఉపయోగాల గురించి చూద్దాం. ఆయుర్వేద ఉపయోగాలు: పొట్ట నొప్పి తగ్గించడానికి ఈ మొక్క ఆకులను ఎండబెట్టి వాటిని టీలాగా కాచి తాగితే పొట్టలో నొప్పి తగ్గుతుంది. పొట్టలో పురుగులు ఉంటే కూడా చనిపోతాయని ఆయుర్వేదంలో చెప్పబడింది. కిడ్నీ స్టోన్స్ పథరి ఈ మొక్క పుష్పాలు మరియు ఆకుల పొడిని మార్కెట్లో హెబిస్కస్గా సెట్ చేసి కొనవచ్చు. లేదా సహజంగా ఆకులు, పుష్పాలను పొడి చేసి 2 టీ స్పూన్ల పొడిని ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కలిపి లేదా 2 గ్లాసుల నీటిలో 1 టీ స్పూన్ పొడి వేసి కాచి ఒక గ్లాసు నీరు మిగిలే వరకు తగ్గించి వడకట్టి ఉదయం, సాయంత్రం ఖాళీ కడుపుతో తాగాలి. 15 రోజుల పాటు ఈ విధంగా చేస్తే ఏ రకమైన కిడ్నీ స్టోన్ అయినా గర్భాశయం ద్వారా విసర్జించబడుతుంది. ఐరన్ లోపం: ఈ పుష్పాలతో టీ తయారు చేసి జొన్న బెల్లంతో కలిపి తాగితే శరీరంలో ఐరన్ లోపం తీరుతుంది. రక్తహీనత సమస్య శాశ్వతంగా తొలగిపోతుంది. రక్తహీనత మంగళగ్రహం వల్ల వస్తుందని జ్యోతిషశాస్త్రం చెబుతుంది. బరువు తగ్గడం: ఈ పుష్పాల టీ తాగితే ఎక్కువసేపు ఆకలి వేయదు, దీనివల్ల బరువు తగ్గుతుంది. ధార్మిక ప్రాముఖ్యత: ఈ మందారం పుష్పం లక్ష్మీదేవి, దుర్గాదేవి మరియు హనుమంతుడికి ఎంతో ఇష్టమైనది. ఎరుపు రంగు పుష్పాలు దుర్గాదేవికి సమర్పించబడతాయి. నవరాత్రి సమయంలో ఈ పుష్పాలతో అనేక అద్భుత ఉపయోగాలను చెప్పాము. హనుమంతుడికి ఈ పుష్పాన్ని సమర్పిస్తే సంపద, సుఖసమృద్ధి కోసం ఉపయోగపడుతుంది. మంగళ దోష నివారణ కోసం: మంగళ దోషం ఉన్నవారు ఈ మొక్కను ఇంట్లో నాటి ప్రతిరోజు ఒక మందారం పుష్పాన్ని శ్రీరాముని ధ్యానిస్తూ హనుమంతుడికి సమర్పించాలి. కనీసం 3 నెలల పాటు ఒక పుష్పం సమర్పిస్తే మంగళ దోషం పూర్తిగా తొలగిపోతుంది. ఇది ఆధ్యాత్మిక ఉన్నతిని కూడా సాధించేలా చేస్తుంది. లక్ష్మీదేవి కోసం శుక్రవారం సాయంత్రం నెయ్యి దీపం వెలిగించి 21 మందారం పుష్పాల మాలను తయారు చేసి మీ కోరికను చెప్పుకుంటూ లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. 3 శుక్రవారాల పాటు ఈ ఉపాయం చేయండి.
దుర్గాదేవి కోసం శుక్లపక్షంలో గురువారం లేదా సోమవారం నుండి రాత్రి 9 గంటల తర్వాత 9 మందారం పుష్పాల మాలను 9 రోజుల పాటు దుర్గాదేవికి సమర్పిస్తే ఏ కోరికైనా నెరవేరుతుంది. దుర్గాదేవికి ఒక మందారం పుష్పం సమర్పించడం వల్ల 1000 గోదానాల ఫలితం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వ్యాధి నివారణ కోసం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఒక కప్పు పాలను తీసుకుని ఆ వ్యక్తి శరీరం చుట్టూ 7 సార్లు ఊడ్చి ఆ పాలను మందారం మొక్క వేరు వద్ద పోయాలి. 7 రోజుల పాటు ఈ ఉపాయం చేస్తే వ్యాధి నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ సమాచారం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పక చెప్పండి. ఈ సమాచారాన్ని మీతోనే ఉంచుకోకండి, తప్పక షేర్ చేయండి. ఎవరి జీవితమైనా ఈ సమాచారం వల్ల బాగుపడితే మీకు కూడా దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. జనహితం మరియు జైన కళ్యాణం కోసం తప్పక షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.